నమస్తే, SR7TV NEWS కి స్వాగతం. అర్హులైన గిరిజనులకు ఇంటి పట్టాలు మంజూరులో నిర్లక్ష్యం తగదు. సత్యవేడు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట సోమవారం పలువురు కొత్తమారికుప్పం గిరిజనులు తమ చిన్న పిల్లలతో సహా పాల్గొని ఇంటి స్థలం కొరకు ధర్నా నిర్వహించారు. గత నెల రోజులుగా కొత్తమారికుప్పంలోని పెత్తందారులకు గిరిజనులకు మధ్య ప్రభుత్వ భూమిలోని ఇంటి స్థలాలు వివాదాస్పదంగా మారిన నేపథ్యంలో తహసీల్దార్ రాజశేఖర్ సమస్యను నానుస్తున్నారన్నారు. ఈ ధర్నాలో పాల్గొన్న సిపిఐ నియోజకవర్గ కార్యదర్శి చిన్నిరాజ్ మాట్లాడుతూ గిరిజనులపై అధికారులకు చిన్నచూపు తగదన్నారు. వందలాది ఎకరాల చుక్కల భూమిని రెవెన్యూ అధికారులు పెత్తనందారులకు అప్పనంగా కట్టబెట్టారన్నారు. రెవెన్యూ అధికారులు గిరిజనులపై కేవలం ఇంటి స్థలానికి కూడా కరుణ చూపకపోవడం అమానుషమన్నారు. కొత్తమారికుప్పంలోని మొత్తం భూములపై సమగ్ర సర్వే నిర్వహించాలన్నారు. జిల్లా కలెక్టర్ దీనిపై స్పందించకుంటే పెద్ద ఎత్తున రిలే నిరాహార దీక్ష చేపడతామన్నారు. ఈ కార్యక్రమంలో కొత్తమారికుప్పం గిరిజనులైన పాపయ్య, వెంకటేష్, చిరంజీవి, మణి, జోసఫ్, చిన్న, స్వప్న, అమ్ములు, వెంకటలక్ష్మి, సెల్వి, ధనుంజయులు తదితరులు పాల్గొన్నారు.
ఉన్న భూములను సర్వే వర్ధిల్లాలి. పేద ప్రజల ఐక్యత, పేద ప్రజల ఐక్యత. గిరిజనులకు ఇళ్ల స్థలాల సమస్యను వెంటనే, గిరిజనుల ఇళ్ల స్థలాల సమస్యను వెంటనే, గిరిజనుల ఇళ్ల స్థలాల సమస్యను వెంటనే. కొత్త మారికుప్పంలో ఉన్నటువంటి స్థానికేతరుల భూములు సర్వే, పెత్తందారుల చేతిలో ఉన్న భూములు సర్వే, అనర్హుల చేతుల్లో ఉన్న భూములు సర్వే. అమాసరెడ్డి కండ్రిగ గిరిజనులకు ఇళ్ల స్థలాలు, అమాసరెడ్డి కండ్రిగ గిరిజనులకు ఇళ్ల స్థలాలు. కొత్త మారికుప్పంలో ఉన్నటువంటి భూములను సర్వే, కొత్త మారికుప్పంలో ఉన్నటువంటి భూములను సర్వే, పెత్తందారుల దగ్గర ఉన్న భూములను సర్వే, అనర్హుల చేతుల్లో ఉన్న భూములను సర్వే, స్థానికేతరుల చేతుల్లో ఉన్న భూములు సర్వే. గిరిజనులకు భూములు పంచాలి, గిరిజనులకు భూములు, గిరిజనులకు భూములు, గిరిజనులకు ఇళ్ల స్థలాలు.
விஷுவல் எத்துங்க, விஷுவல் எத்துங்க, விஷுவல் எத்துங்க. பேக் வந்து க்ளோஸ் பண்ணு.
అమాసరెడ్డి కండ్రిగ గిరిజనులకు ఇళ్ల స్థలాలు. అబ్బాయి రామ నాయన జెండాలు ఎత్తుకునే ట్రాక్టర్ భూములు సర్వే, స్థానికేతరుల చేతుల్లో ఉన్నటువంటి భూములు సర్వే, అనర్హుల చేతుల్లో ఉన్నటువంటి భూములు సర్వే. వర్ధిల్లాలి పేద ప్రజల ఐక్యత. కొత్త మారికుప్పం రెవెన్యూలో ఉన్న భూములు సర్వే.
వస్తారు, సంతకాలు పెట్టించుకుని పోతారు సార్. మాకు బెదిరించే సంతకాలు పెట్టుకునేసి అంతే ఎత్తుకుని వస్తామంటారు, అంతే మళ్ళీ రారు. ఊరోళ్ళు కావాలి, మా పట్టాలు క్యాన్సిల్ చేస్తారా?
చేస్తున్నారు అంతే స్థలాల్ని. ఖాళీగా స్థలాలు ఉన్నాయి. అమ్మ చెప్పాలి.
చెప్పినారు కదా, నువ్వు వచ్చినావు, సార్ వచ్చినారు, చెప్పినారు కదా, మా పట్టా క్యాన్సిల్ అయింది అని చెప్పినారు కదా, ఎట్లా అవుతుంది క్యాన్సిల్ అవుతుంది?
అందుకే మేము సమగ్రమైనటువంటి రీసర్వే చేయండి. మీకు ఒకటి తెలుసా, మద్రాసులో ఉండేవాడు అక్కడ గోడ కట్టుకొని లోపల చెట్లన్నీ పెంచుకొని జమ్మన ఆయన కారులో వచ్చిపోతున్నాడు. ఇదో ఇక్కడ వీళ్ళందరూ ఈ ఊరోళ్ళే, పాపం సెంటు భూమి లేదు, ఒక అర ఎకరా భూమి లేదు. ఆడేం చంద్రబాబు నాయుడు 99 పైసలకి 99 రూపాయలకి వాళ్ళు పెద్ద పెద్ద కోటీశ్వరులకి విశాఖపట్నంలో ఇస్తారు. ఎప్పుడు లోపల ఇది పరిష్కారం చేస్తారు చెప్పండి, మేము వెళ్తాం. సత్యవేడు, ఇది తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గంలోని సత్యవేడు మండల రెవెన్యూ ఆఫీసు వద్ద కొత్తమారికుప్పం రెవెన్యూలో ఉన్నటువంటి అమాసిరెడ్డి కంటే గిరిజనులు ఇంటి స్థలాల సమస్యను పరిష్కారం చేయమని చెప్పి ఈ రోజు ఈ ధర్నా నిరసన పోరాట కార్యక్రమాన్ని మేము చేస్తున్నాము. పోయిన సోమవారం కూడా ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ గారికి చెప్పాం. ఎందుకంటే గిరిజనులు అక్కడ పోయి ఎక్కడైనా గుడిసేసుకుంటే పక్కనే ఉన్నటువంటి పెత్తందారులు వచ్చి వాటిని పెరికేస్తున్నారు, వీళ్ళని పోయి బెదిరిస్తున్నారు సాయంకాలం పూట. అందువల్ల దాన్ని వెంటనే పరిష్కారం చేయండి సార్. ఆ భూ సమస్య అంటే ఇళ్ల స్థలాలు ఎవరెవరికి ఇచ్చారు, ఎవరికి పట్టాలు ఇచ్చారు, ఎవరికి లేదు, ఆ భూమి ఒక స్వభావం ఏంది, దాన్ని తేల్చేస్తే గిరిజనులు ఆడ వేయచ్చా వేయకూడదా అని చెప్తే ఈ రోజు వరకు తహసీల్దార్ గారు లేరు. ఆయన ఏదో విజయవాడకు పోయాడు, హైదరాబాద్కు పోయాడు, ఆడుకోపోయాడంట. అంటే డబ్బులు ఉన్నటువంటి మహారాజుల కోసం కోర్టులో వాళ్ళు కేసులు వేస్తారు, వీళ్ళు ఆడ తిరుగుతూ ఉంటారు. ఇక్కడ సత్యవేడు మండలంలో ఆఫీసులో జరిగేటువంటి తంతు ఏంటంటే ఆయన విఆర్ఓ చెప్తున్నాడు, ఆ రికార్డులు లేవన్నా ఎట్టపోయినా తెలియదు అంటాడు. అంటే రికార్డులో ఎవరైనా ఇక్కడ ఉన్నటువంటి అధికార పార్టీ వాళ్ళు, లేదా పెత్తందారులో, లేదా డబ్బులు ఉన్నటువంటి ధనవంతులో చెప్తే ఆ రికార్డు కూడా లేకుండా చేస్తారు. ఆ రికార్డు మీద నీళ్లు పోసి కూడా తుడిచేస్తారు ఈ తహసీల్దార్ ఆఫీసులో. ఎందుకంటే ఆ పద్ధతుల్లో ఉంది. ఎందుకంటే తను ఒక చెట్టు మీద ఎక్కి కూర్చొని తనే కొమ్మను నరుకొని కింద పడినట్టు మన రెవెన్యూ యంత్రాంగం ఉంది. దీనికి కారణం మనల్ని పరిపాలించేటటువంటి రాజకీయ నాయకుల యొక్క అవినీతి, అక్రమాలు, అన్ని సారాలంతో డబ్బు సంపాదిస్తారు, భూములు అమ్మేస్తారు, అన్ని చేస్తారు. ఈ రోజు చంద్రబాబు నాయుడు ఆ రోజు ఎన్నికల్లో వచ్చినప్పుడు చెప్పాడు, ప్రతి ఒక్కరికి ఈ రాష్ట్రంలో ఇంటి స్థలం లేకుండా ఇల్లు లేకుండా ఉండకూడదు, నేను అందరికీ ఇస్తాను స్థలాలు, 4 లక్షలు ఇచ్చి ఇల్లు కట్టిస్తానన్నాడు. కానీ ఈ రోజు అనేక దగ్గరలో ఇంటి స్థలాలు లేవని చెప్పి గిరిజనులు, దళితులు, పేదవాళ్ళు, ఇంకా బీసీలు అందరూ కూడా పోరాటాలు చేస్తుంటే అది మాత్రం ఆయనకి తెలియడంలా. ఇక్కడ ఉన్నటువంటి తహసీల్దార్ ఆఫీసులో ఉన్నటువంటి అధికారులు ఏంది, ఎవరో డబ్బులు ఇచ్చేవాళ్ళు, లేకపోతే వాళ్ళని నడపగలిగినటువంటి పెత్తందారులు ఉన్నటువంటి వాళ్ళు, లేకపోతే తెల్ల సొక్కాయి తెల్ల ప్యాంట్ వేసుకుని కారులో వచ్చే వాళ్ళకు సమాధానం చెప్తున్నారు తప్ప గిరిజనులు అంటే ఏదో తేలిగ్గా చూస్తున్నారు. ఇదంతా మనం సిగ్గుపడాల్సినటువంటి విషయం. గిరిజనులు అనేవాళ్ళు అక్కడక్కడ కావులని అడవిలో ఉండేటటువంటి వాళ్ళు ఈ రోజు వచ్చి గ్రామాల్లో మేము కూడా అందరితో ఉంటాం ఈ సమాజంలో, మేము కూడా అభివృద్ధి అవ్వాలా, చదువుకోవాలా అని చెప్పి వచ్చినప్పుడు అన్ని వర్గాల రాజకీయ నాయకులు కానీ అధికారులు కానీ వాళ్ళకి మద్దతు ఇవ్వాలి, సపోర్ట్ చేయాలి. వాళ్ళకి అక్కడ ఏం సమస్య వచ్చిందో వెంటనే చేయాలి. కానీ ఆ పద్ధతుల్లో ఇక్కడ ఈ ఆఫీసుల్లో వీళ్ళు చేయరు. వీళ్ళు ఏముందంటే ఈ భూ అదే అక్కడే కొత్త మారికుప్పం రెవెన్యూ అది. అక్కడి వాటికి మనం చూస్తే స్థానిక ఇతరులు ఆ ఊర్లో కాపురం లేనటువంటి వాళ్ళు బ్రహ్మాండంగా తగిలిన చెట్లు పెట్టుకొని, మామిడి చెట్లు పెట్టుకొని, చుట్టూ ఫెన్సింగ్ పెట్టుకొని, కాంపౌండ్ వాళ్ళు కట్టుకొని, గేట్లు పెట్టుకొని దర్జాగా కారుల్లో పోయి కారుల్లో పోతా ఉన్నారు. స్థానిక ఇతరులు, అనర్హులు, పెత్తందారులు, వీళ్ళకాడ భూములు వందలాది ఎకరాలు ఉన్నాయి. అదే స్థానికంగా అక్కడ ఉన్నటువంటి ప్రజా ప్రతినిధులు కూడా ఈరోజు ఏం చేస్తున్నారు? గిరిజనులు వాకిలు ఉంటే ఆ వాకిట్లో పోయి తగిలిన చెట్లు పెట్టి పెంచుకొని నరికి అమ్ముకుంటున్నారు. మేమేమంటున్నామంటే గిరిజనులు అనే వాళ్ళు ఇప్పుడే సమాజంలో జనంలోకి వస్తా ఉన్నారు. ఇప్పుడే వాళ్ళ పక్కనే బీసీలకి ఇంటి స్థలాలు ఇచ్చి ఇవి అంటే కలిసి ఉండడం మంచిదే, అది అందరూ సమర్థిస్తాం. అన్ని కులాల వాళ్ళు, అన్ని సామాజిక వర్గాల వాళ్ళు ఒక దగ్గరుండి ఒకరి సంస్కృతి తెలుసుకొని బాగుపడాలని మనం కోరతాం. కానీ ఈ రోజు పరిస్థితి అది లేదు. అక్కడ ఒక పెత్తందారు ఇల్లు కట్టుకుంటే, లేకపోతే ఒక 5 ఎకరాలు రైతు ఇల్లు కడితే వాడి దగ్గర 2 ఆవులో ఎద్దులో ఉంటే, రే ఆ పేట జావర్రా అంటాడు. వాడు కానీ అది జారకపోతే వాడిని పట్టని కొడతాడు. లేకపోతే ఆయన సత్యవేడుకు వచ్చి ఒక బుడ్డి వేసుకొని పోయి అంటే అప్పుడు పోయి ఆ ఈదులంతా తిరిగి సవాళ్ళు వేసేస్తారు, గిరిడీలు చెప్తారు, గిరిజనులు భయపెట్టేసి వెళ్ళిపోతారండి. ఎన్నో దగ్గర జరిగాయట. గిరిజనులు చెప్పిన మాటిని వాళ్ళ చెప్పు చేతుల్లో ఉండి బానిసల్లాగా బతికితే సరే, లేదంటే వాళ్ళు స్వతంత్రంగా పోయి ఎక్కడ 500, 700, 1000 రూపాయలు సంపాదించుకొచ్చుకొని మేము కూడా బాగుంటాడు పోయేదానికి లే. అది ఒప్పుకోరు చాలా మంది. ఇప్పుడు ఉన్నటువంటి పెత్తందారులు ఉన్నోళ్ళు, ధనవంతులు ఉన్నోళ్ళు, భూములు ఉన్నటువంటి ఇతర కులాల వల్ల అమాయకం చేస్తున్నారు. అందువల్ల గిరిజనులు ఒక దగ్గర ఉంటే వాళ్ళ నాన్నే ఉండండి, వాళ్ళ పక్కన వేరే వాళ్ళకి ఎందుకు ఇస్తారు? అసలు 170 పట్టాలు ఇచ్చామంటున్నారు. వాళ్ళ గిరిజనులు అడిగితే మాకు ఆ రోజు ఒక 20-30 మందికి ఇచ్చారండి, మిగతావన్నీ ఇప్పుడు సర్పంచ్గా ఉన్నటువంటి శ్రీరామరెడ్డి కట్టగా తీసుకొని పోయాడు, ఆడిస్తామన్నాడు, మళ్ళీ ఇంతవరకు ఇవ్వలేదండి, ఇప్పుడు ఎన్నో ఏళ్ళు అయిపోయిందని వాళ్ళు అంటున్నారు. ఇవన్నీ ఎవరు పరిష్కారం చేయాలా? తహసీల్దార్, మండల ఎగ్జిక్యూటివ్ మేజిస్ట్రేట్ గా ఉన్నటువంటి ఆయనకు బాధ్యత ఉంది. ఆయన మనం చెప్తే పోయినాము వచ్చినాము, పోయి రావడం వల్ల ఉపయోగం ఏముంది? ఈ భూమి ఎవరిది, దాని క్లాసిఫికేషన్ ఏంది, వీళ్ళు పోవచ్చా పోకూడదా అనేది తేల్చాలి కదా సర్వే చేసి. అది చేయడం లేదు. మేము ఈ రోజు కూడా ఒకటే డిమాండ్ చేస్తున్నాం, గిరిజనులకు ఇచ్చినటువంటి ఇళ్ల పట్టాలన్నీ అక్కడ ఉన్నాయా లేదా, దాన్ని ఎవరైనా ఆక్రమించున్నారా? ఇప్పుడు అదనంగా ఇప్పుడు వాళ్ళ పిల్లలు అయ్యారు, వాళ్ళకి ఇళ్ల స్థలాలు కావాలని అడుగుతున్నారు. దీన్ని కూడా పరిష్కారం చేసి వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలి.